ayodhya బాలరాముడికి అర్చకులు నిత్యం తిలకం దిద్దుతారు. అదే సూర్యుడే దిగొచ్చి తిలకం దిద్దితే అదే జరిగింది. అయోధ్యలో కొలువుదీరిన బాలరాముడికి తన కిరణాలతో సూర్యుడే స్వయంగా తిలకం దిద్దాడు. ఈ suryatilak కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం చేపట్టినప్పుడే శ్రీరామనవమి నాడు సూర్యకిరణాలు రామ్లల్లా విగ్రహం నుదుటి భాగంలో ప్రసరించేటట్లు ఆలయాన్ని నిర్మించారు. త్వరలో శ్రీరామనవమి రానున్న నేపథ్యంలో బాలరామయ్యకు ముందస్తు ప్రయత్నంగా సూర్యాభిషేకం నిర్వహించారు. అది దిగ్విజయంగా జరగడంతో ఆలయ అర్చకులు, అధికారులు హర్షం వ్యక్తం చేశారు. సాధారణ రోజుల్లో బాలరాముడికి సూర్యాభిషేకం ఉండదు. సూర్యకిరణాలు ఆయన నుదుటిని తాకవు. అయితే శ్రీరామనవమి నాడు బాలరామయ్యను దర్శించుకోవడమే కాకుండా ఆయనను స్పృశించే భాగ్యం కూడా సూర్యభగవానుడికి దక్కుతుంది. ఏప్రిల్ 17న శ్రీరామనవమి రాబోతోంది. ఆ సందర్భంగా సూర్యభగవానుడి కిరణాలు బాలరామయ్య తలభాగాన్ని తాకుతాయా లేదా అనే అంశంపై ayodhya ఆలయ అధికారులు నిర్వహించిన ముందస్తు ప్రయత్నాలు విజయవంతమయ్యాయి. ఇది తమలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించిందని రామమందిరంలో దర్శన విభాగ ఇన్ఛార్జ్ గోపాల్జీ చెప్పారు. ఇక శ్రీరామనవమి నాడు మధ్యాహ్నం 12 గంటలకు బాలరాముడి నుదుటిన సూర్యకిరణాలు తాకుతాయని ఆయన తెలిపారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి నాడు రామ్లల్లా విగ్రహాన్ని సూర్య తిలకంతో అలంకరించేందుకు రూపొందించిన ఒక ప్రత్యేకమైన శాస్త్రీయ వ్యవస్థ. దీనిని Indian Institute of Astrophysics Bengaluru సహకారంతో ఆప్టికా రూపొందించిన ప్రాజెక్ట్. ఖచ్చితమైన లెన్స్లు, మిర్రర్లతో కూడిన ప్రత్యేకమైన డిజైన్ను తీర్చిదిద్దారు. ఈ మూలకాలు సహజ సూర్యరశ్మిని ఉపయోగించుకుంటాయి. ఈ శుభ సందర్భంలో దానిని దైవిక చిహ్నంగా మారుస్తాయి. ఈ వ్యవస్థ సూర్యకాంతి కిరణాన్ని రామ్లల్లా నుదుటిపైకి మళ్లిస్తుంది. పూజ్యమైన సూర్య తిలకాన్ని పూజ్యత వేడుకలకు చిహ్నంగా సృష్టిస్తుంది.